సింగరేణి బొగ్గు గనుల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కార్మికులు ఆందోళన చేపట్టారు. సింగరేణి బొగ్గు గనుల వేలం పాటను రద్దు చేయాలని కరీంనగర్ కలెక్టరేట్ వద్ద సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నాలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి పాల్గొన్నారు. పెద్దపల్లిలో సిఐటియు, సిపిఐ, ఏఐటియుసి వామపక్ష నేతలతో కార్మికులంతా జిల్లా కలెక్టరేట్ను ముట్టడించారు. సింగరేణిని ప్రైవేటీకరణను ఆపాలంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం వేలం రద్దు చేయాలని కోరుతూ సంగారెడ్డి కలెక్టరేట్ ముందు కార్మికులు ధర్నా చేపట్టారు. సింగరేణిని ప్రైవేటీకరణ చేస్తే ఊరుకునేది లేదని ఏఐటియుసి కార్మిక సంఘం నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించింది. హైదరాబాద్ నాంపల్లిలో సైతం సింగరేణి భవన్ ముందు వామపక్ష పార్టీలు ఆందోళనకు దిగాయి. సింగరేణి సంస్థను కాపాడుకునేందుకు ఉద్యమం మొదలుపెట్టామని, పోరాటం కొనసాగుతుందని కూనంనేని పిలుపునిచ్చారు.
తెలంగాణ గుండెకాయ లాంటిది. తెలంగాణకి గొప్ప సంపద మన సింగరేణి. నరేంద్ర మోడీ అంటే పైకి పేరుకు ప్రధానమంత్రి, కానీ ఇవాళ పెద్ద పెద్ద కార్పొరేట్ దొంగలను కాపాడటానికి తయారైనటువంటి గజ దొంగలాగా, దొంగల నాయకుడిలాగా ఈ దేశాన్ని అమ్మేస్తా ఉన్నాడు. మేము కాంగ్రెస్ వారిని కూడా కోరుతా ఉన్నాం, అవసరం అనుకుంటే ధైర్యంగా మీరు మీటింగ్లో పాల్గొవద్దు, వేలంపాటలో పాల్గొకండి, బయటికి రండి. తెలంగాణలో వాళ్ళు ఎట్లా వస్తారో, ఎట్లా ఈ మైన్ తీసుకుని నడుపుతారో చూద్దాం.